సూర్యోదయం ప్రారంభానికి ముందే ఉద్యమాలకి ఎర్రజెండా పట్టి నిస్వార్థంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి, విద్యార్థి దశ నుంచినే నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కామ్రేడ్ రామకృష్ణ గారి 67వ జన్మదిన సందర్భంగా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి ముందర మరి మాజీ aisf నాయకులందరూ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ఈరోజు నిర్ణయించుకొని ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. మరి ఆయన ఈ జిల్లాలో, రాష్ట్రంలో పేద ప్రజల కోసం చేసినటువంటి పోరాటాలను ఒకసారి నెమరు వేసుకుంటూ ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఆయన అనేకంగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మాలాంటి మాజీ aisf నాయకులకి ఆయన ఎంతో స్ఫూర్తినిచ్చారు. నిస్వార్థంగా ఈ రోజుటికి కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తూ కొనసాగుతున్నారు. ఆయనకంటూ ఉంది ఒక కుటుంబం అంటే అది కేవలము పేద ప్రజల ఒక కుటుంబం లాగానే ఆయన ఫీల్ అయ్యి ఈ రాష్ట్రం కోసం ఈ రోజుటికి కూడా నిరంతరం ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి మరి ప్రజానాయకుడు రామకృష్ణ గారు. ఈ రోజుటికి కూడా ఆస్తులు గాని అంతస్తులు గాని మరి లగ్జరీ జీవితాన్ని గడుపుకోకుండా సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న ఏకైక రాజకీయ నాయకుడు రామకృష్ణ గారు. మరి 5 ఏళ్లు ఎమ్మెల్యేగా పనిచేసినా ఆయన మీద అనేక రాజకీయ ఒత్తిళ్లు వచ్చినప్పటికీ తనదైన వాగ్దాటితో మరి అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, ఈ జిల్లాలో కరువు నిర్మూలన కోసం, ఫ్యాక్షనిజం నిర్మూలన కోసం ఆయన అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది. మరి అనంతపురం పుస్తకంలో, ఒక చరిత్ర పుస్తకంలో అంటూ ఆయనకు కొన్ని పేజీలు మిగిలిపోయి ఉన్నాయి. ఆయన కొన్ని పేజీలు ఆయనకి ఉన్నాయి. మరి అలాంటి నిస్వార్థమైన రాజకీయ నాయకునికి జన్మదినం జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ మేము ఇంతమంది పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మేము పిలుస్తానే, ఆహ్వానిస్తానే వచ్చినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు, మాజీ aisf నాయకులందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.